సో ఈ ధ్యానం స్టేజ్లో ఉన్నప్పుడు కొంతమంది అరవడం కానివ్వండి, బాగా క్రిటికల్గా ఏడ్ చేస్తూ ఉంటారు. సో అది వాళ్ళ హీలింగ్ ప్రాసెసా, లేకపోతే వాళ్ళని ఏదైనా ఇంకేదైనా కొంచెం బాధ పెడుతుందని అంటారా?
రెండు రకాలు ఉంటాయి ఇక్కడ. ధ్యానంలో ఉన్నప్పుడు వాళ్ళని వాళ్ళు ప్రొటెక్ట్ చేసుకుని ధ్యానం చేస్తున్నారా లేదా, వెరీ ఇంపార్టెంట్. అంటే ఒక ఎనర్జీ ఫీల్డ్, మన ఎనర్జీ ఫీల్డ్ అనేది వల్నరబుల్గా ఉంటుంది, prone to energy, different energies. Okay, so మనల్ని మనం ప్రొటెక్ట్ చేసుకుని, అంటే ఒక పిరమిడ్ కానీ ఒక white light circle, orb of white light కానీ వేసుకుని మాత్రమే ధ్యానం చేయాలి. ఇప్పుడు మనం పూజ చేస్తున్నాం అనుకో, సంకల్పం చేస్తాం, సంకల్పంలో ఇవన్నీ వస్తాయి, ఈ కార్నర్ నుంచి, ఈ కార్నర్ నుంచి, ఈ కార్నర్ నుంచి అని చెప్పి మన చుట్టూరా దేవతల్ని ఆవాహన చేస్తారు పూజలో. Because that's a process of protecting our selves. Okay, so protect చేసుకుని పని చేయాలి. అలా చేసుకోలేదు అంటే ఏదైనా ఎనర్జీ మనలోకి రావచ్చు.
ఓకే.
ఓకే, మనం వల్నరబుల్గా ఉంటాం కాబట్టి, అండ్ వచ్చి it starts working. అది వన్ పాసిబిలిటీ, చాలా తక్కువ. లేదు అంటే వాళ్ళు వేరే మనుషులతో ఉన్న సంబంధాలని కానీ, స్ట్రెస్ని కానీ, ఇంటెన్సిటీని కానీ ఆ రూపంలో రిలీజ్ చేయొచ్చు. లేదంటే వాళ్ళకి ఎమోషనల్ హీలింగ్ న్యాచురల్గా యూనివర్స్ నుంచి జరుగుతూ ఉండుండొచ్చు, లేదా ఏదైనా పాస్ట్ లైఫ్ ట్రిగ్గర్ అయి ఉండొచ్చు. వీటిలో ఏదైనా అవ్వచ్చు.